బేతపూడి.
బేతపూడి. ఎన్ని రోజుల నుంచి వస్తున్నావు ఇక్కడికి?
నేను 20 రోజులు వస్తున్నా.
ఏమన్నా దొరికిందా?
దొరికినా మేము బయట పెట్టట్లేదయ్యా, తీసుకెళ్తాం, ఇంట్లో పెట్టుకుంటున్నాం. తర్వాత ఆలస్యంగా చూపించుకుంటాం, ఇప్పుడు టైం ఉంది అందుకని.
అదేంది? ఆహా. అంటే రాళ్ళు మంచిగా దొరుకుతున్నాయని వజ్రాలు లాంటి.
తగులుతున్నాయి మరి.
ఆ,
అది అది ఏమి ఎంతవరకు మేము చెక్ చేయాలా, చేస్తాం ఖచ్చితంగా, ఆలస్యం ఉంది ఇంకా.
ఆ. మొత్తం ఒకసారి చూపిద్దాం నాగారా? అంటే ఎక్కడ చూపించుకుంటారు?
మేము ఇక్కడ నాగరాజు గారు చూపించమంటే చూపిస్తాం, లేకపోతే అక్కడ సత్తెనపల్లిలో ఏడా చూపిస్తాం.
ఆ, ఆ.
అది
ఎంత తీసుకుంటున్నారు రాయికి?
రాయిగా అదే మరిన్ని అయితేనేమో 2 రూపాయలు 3 రూపాయలు తీసుకుంటారు, 10 రాళ్ళు అయితేనేమో 55 రూపాయలు తీసుకుంటారు.
ఉమ్. ఆహా.
అది
ఇక్కడ వజ్రాలు దొరుకుతున్నాయి అంటావు తాతయ్య?
దొరికే వాళ్ళకి దొరుకుతున్నాయి, దొరకని వాళ్ళకి ఏం లేవు, పలుకు రాళ్ళు తీసుకొని పోవటమే.
ఆ. మీకు తెలిసిన వాళ్ళకి ఎవరికైనా దొరికినాయి అసలుకి?
మన దొరికినాయి నలుగురికి అన్నారు.
ఆ.
నేను కూడా దగ్గర పోలేదు కానీ నీకట్నా కూర్చొని ఉండా, నేను లేకలా.
ఆ. ఆహా.
వాడు పోయొచ్చారు కుర్రోళ్ళు మరి.
అంటే మీరు ఇక్కడ ఎతుకుతుంటే వాళ్ళు కింద దొరికినా?
కింద
ఆహా. ఏ రోజు తాతయ్య? ఓ 4 రోజులు అయిద్దా?
5 రోజులు ఏమైంది అనుకుంటా.
ఉహుం. ఎంతమంది వస్తారు రోజు మీరు సుమారు?
మేము ఎందుకు రాము ఇక్కడ, మేము మా ఊరిలో మేము నలుగురు వస్తాం ఎప్పుడు.
ఆహా. ఇప్పుడు మీరు గుడిమెట్లు కానీ అటు ఏమైనా వెళ్ళారా?
నలుగురు
కోళ్ళూరు దొరికినాయి మరి అక్కడ?
పోయొచ్చా. అదే మన రాళ్ళు, తేనె రాళ్ళు, తేనె రాళ్ళు ఉన్నాయి
తేనె రాళ్ళు. ఉమ్. ఎక్కడ గుడిమెట్లలోనా?
గుడి మెట్లలోనే.
మరి అమ్ముకున్నారా అవి?
అవి కూడా అమ్మలేదయ్యా, ఉన్నాయి.
ఉమ్. అంటే ఒక సంవత్సరం తర్వాత అమ్ముదామని మొత్తం?
అవి అమ్ముదాం ఆలస్యంగా. ఇప్పుడు కోళ్ళలో 2 సార్లు పోయి వచ్చాం, అది అందుకని ఆలోచించి ఉండమట.
ఉమ్. ఉమ్. ఆహా.
ఎలక్షన్ మూమెంట్ కదా, వాంచితే మళ్ళీ ఆ ఒళ్ళు గొల్ల ఈ ఒళ్ళు గొల్ల ఇదిగా.
ఆ. ఇప్పుడు తేనె రాళ్ళు కొంటారా?
తేనె రాళ్ళు అంటే కొద్దిగా డిజైన్ వస్తే మంచిగా రాయి అయిపోతుంది, లేకపోతే ఇంకా ఈ పక్కన వేసుకోవడమే.
ఉమ్. ఉహుం.
అది
అది కూడా ఫుల్ కలర్ ఉండాలా?
కలర్ ఉండాలి లోన, దాంట్లో ఉంది.
ఉహుం. సుమారు ఫుల్ కలర్ ఉంటే ఎంత పోద్ది?
వాళ్ళు ఎంతో 50 వేలకి కొంటారు, లేకపోతే ఒక 2 లక్షలకి 3 లక్షలకి కొంటారు.
ఉహుం.
అది బోకర్లు.
ఇప్పుడు మీరు ఎతికారు కదా, ఒకసారి రాళ్ళు చూపిస్తా తాతయ్య?
అవి లోన డబ్బాలు వేసిన కడగలేదయ్యా.
కడగలేదా? ఉహుం.
ఇంటికి పోయి కడుక్కోవడం, ఇక్కడ కడగడం అంటే ఏడ నీళ్లు బాగలేని.
అదేలే. అంటే ఇక్కడ రోజు సుమారు ఎంతమంది వస్తున్నారు ఇక్కడికి?
ఆ రోజు ఉంటారు 200 మంది
ఉమ్. అంటే వర్షం పడే కొంది ఎక్కువ అవుతున్నారా?
అవుతారు. వర్షం పడకపోతే రారు.
ఉహుం.
వర్షం పడే రోజు మటుకి 200-300 ఆడవాళ్ళు ఎక్కువ వస్తారు, మగవాళ్ళు తక్కువ.
ఉమ్. ఉహుం. ఇప్పుడు ఇక్కడ దూర ప్రాంతం నుంచి వచ్చినప్పుడు ఇక్కడే ఉంటున్నారా కొంతమంది ఎవరన్నా?
అక్కడ రోడ్డు మీద ఉంటున్నారు,
రోడ్డు మేము గుడి దగ్గర ఉంటున్నారా?
ఆ గుడి కాడ ఉంటున్నారు.
అంటే సాయంత్రం దాకా ఇక్కడ ఎత్తుక్కొని అక్కడికి వెళ్ళి కొనుక్కుంటున్నారు.
కొనుక్కొని తెల్లారి మళ్ళీ ఇటు వస్తారు లేచి భోజనాలు తెచ్చుకొని.
ఉహుం. సుమారు ఎక్కడెక్కడి నుంచి వస్తున్నారంట తాత ఇక్కడికి?
వాళ్ళు చాలా దూరం నుంచి, వినకొండ అవతల నుంచి వస్తున్నారు, మార్కాపురం నుంచి దూరం నుంచి వస్తున్నారయ్యా.
ఉమ్. ఉమ్. ఉహుం.
వాళ్ళు 2 రోజులు 3 రోజులు వెళ్ళిపోతున్నారు.
అదేలే.
మన విజయవాడ వాళ్ళు వచ్చారు, నలుగురు ఉన్నారు, వెళ్ళిపోయారు వాళ్ళు కూడా.
ఉహుం. మీరు వెళ్తారా ఇవాళ ఉంటారా?
మేము వెళ్తున్నాం, మాకెంత అంత 10 20 కిలోమీటర్లేగా.
ఉహుం. మళ్ళీ రేపు వస్తారా?
రేపు వస్తాం మళ్ళీ పొద్దున్నే.
ఉహుం.
సరే తాతయ్య, మరి మీకు తెలిసిన వాళ్ళకి ఎవరైనా దొరికినాయి మరి?
ఇంకా అది ఇంకా బయట పెట్టలేదు బాబు, చెబుతున్నాగా. మా నలుగురు కూడా ఉన్నాయి.
మీ నలుగురని కాదు, విడిగా ఎవరికన్నా మీ ఊర్లో వాళ్ళకి కానీ ఎవరికన్నా.
ఇక్కడ నేను చూడలేదు వాళ్ళని. మా ఊరు వాళ్ళకా ఒకళ్ళకి పని అయింది, మరి వాడు ఇంకా కదల్లా బయటికి. ఇంకా
ఎంత సుమారు?
ఎంత కోటి రూపాయలు.
ఎక్కడ దొరికిందంట?
అటు పుట్లగూడెం.
గుడిమెట్లకల్లే. అంటే రేటు కుదరక అమ్మలేదా లేకపోతే ఏంది?
ఇంకా వాడికి తక్కువ అడిగారని 70కి అడిగారంట.
ఆహా.
1.5 తీస్తా అన్నాడు.
ఎన్ని రోజులు అయింది తాతయ్య?
నెల అవుతుంది.
గుడిమెట్లలో దొరికింది. అంటే మీతో పాటు వచ్చాడా?
ఆ మాట ఒకటే.
ఆహా. అంటే ల్యాబ్ టెస్టింగ్ అవన్నీ చేయించుకున్నాడా?
అన్నీ చేసి చెక్ చేసే ఇంతే పెడతాడు.
మాతోటే ఇక్కడే ఉన్నాడు, దూరం ఉన్నాడు, ఏడ ఉన్నాడు కొండలో.
ఓకే, ఏదైనా 1.5 కోటి అయితే అమ్ముదామని. ఏ నుంచి వచ్చావన్నా?
గుంటూరు.
అంటే ఎన్ని రోజులు చేస్తున్నానన్న ఇక్కడ?
ఇవాళ నేనైతే నిన్న వచ్చా.
ఇక్కడ అసలు ఉన్నాయంట వజ్రాలు?
అదృష్టం కూడా దొరుకుతుంది, దొరకకుండా లేవు, దొరుకుతుంది.
అంటే ఇక్కడ దొరుకుతున్నాయని అసలు ఎవరు చెప్పారు నీతో?
యూట్యూబ్ చూసి రావటమేగా.
యూట్యూబ్లోనా? ఏమని చెప్పారు యూట్యూబ్లో?
వజ్రాలు దొరుకుతుందని చెప్పని చూపిస్తారు, వస్తాం వచ్చాం.
ఇప్పుడు నిన్న నుంచి ఎదుగుతున్నావు కదా, వెతికినవి ఎక్కడ ఉన్నాయన్నా?
ఇగో ఈ డబ్బాలో ఉంది.
ఇవేనా మొత్తం నిన్నటి నుంచి?
ఇంట్లో
అంటే నీకు అనుమానం ఉన్నాయి కూడా దీంట్లోనే పెట్టావు మొత్తం?
అనుమానం వచ్చి పెట్టా, చెక్ చేసుకోవాలా.
ఆహా, చెక్ చేయించుకోవాలి ఒక్కడు కూడా.
టేబుల్
ఇప్పుడు అసలుకి ఎవరికన్నా దొరికినాయి ఎక్కడ? ఇప్పుడు నేను నుంచి వస్తున్నావు కదా.
నిన్న నుంచి కదా ఫారిన్లో మాకు రావడానికి వచ్చిన మాట నిన్న వచ్చా.
ఈ రెండు రోజులు ఏమన్నా అనుకున్నారా పలానా వాళ్ళు దొరికినాయి ఇక్కడ అది ఇదని?
లేదు,
అసలు ఉన్నాయంటావు ఇక్కడ?
ఉంటాయి, దొరకని ఏం లేవు, దొరికితేనే మరి ఎంత కష్టపడుతుంది.
మొన్న వరకు ఒక అబ్బాయికి దొరికినాయి అని మొన్న ఒక అతను చెప్పాడు.
కొంతమంది
ఇక్కడ ఒక 2 రోజుల ముంగట,
ఏమని చెప్పాడన్నా?
2 రోజుల ముందు ఇక్కడ ఒక అతను, ఒక కుర్రాడికి 5:30 అప్పుడు దొరికిందండి సాయంత్రం పూట.
సాయంత్రం 5:30 అప్పుడు చెక్ చేయించుకున్నాడంట.
చెక్ చేశాడంట, అతను చూశాడంట, డైమండ్ అన్నాడు.
అతను ఎక్కడ అమ్ముకున్నాడో ఏం తెలియదుగా.
మనకి తెలియదు అన్న ఆ విషయం అయితే అది చెప్పాడు అతను.
అంటే నువ్వు చూసావా అది మరి?
నేను చూడలేదు, వేరే అతను చూసి చెప్తే ఆయన నిన్న వచ్చి చెప్పాడు.
ఆహా, అదే.
ఇంకా అదే
ఆహా, ఇంకెవరికన్నా దొరికిందా?
ఇంకెవరికి దొరికిన మరి నాకు తెలియదు. నేను వచ్చింది నిన్న. నేను
అంటే కొంతమంది ఏమంటున్నారంటే మేము విజయవాడ నుంచి వస్తున్నాము, ఇక్కడ అసలు అంతా పుకారే, అసలు ఇది అంతా వేస్ట్, ఇక్కడికి రావటం కూడా అంటున్నారు.
లేదు, దొరుకుతున్నాయి, దొరకకుండా ఏం లేదు.
ఇప్పుడు దొరికిన వాళ్ళు ఎవరు చెప్తలేరు, మీరు పాటికలు తీసుకుని వెళ్ళిపోతున్నారు. ఇక అందువల్ల మనం చెప్పలేము.
ఇదిగో
ఇప్పుడు ఒకసారి చూడండి, ఏమన్నా దొరికింది సేమ్ డైమండ్ లెక్క ఉంది.
ఇది ఎక్కడ దొరికిందన్నా?
అదిగో పైన చెట్ల కాడ చేయాలి.
చెక్ చేయించావన్నా?
వజ్రమేనన్నా?
అని అనుకుంటున్నాం మరి, అయితే అయింది అది అదృష్టం లేకుంది, కానీ దొరుకుతుంది వాళ్ళు.
ఆ, ఆ, ఆ. అంటే ఇది ఒకటి ప్రత్యేకంగా బాటిల్ కాకుండా విడిగా పెట్టుకున్నారు.
పిడిగా పెట్టుకున్నా ఏదన్నా పని అయిద్దామని.
ఆహా. ఆ, అదేలే. అంటే పైన అంటే కొండ పైన దొరికింది అక్కడ, ఇక్కడ ఈ గుట్టకాడ.
అది ఆ గుట్ట పైన
నీకేం దొరికినాయి అన్న? ఈ డబ్బాలో ఉంది. నువ్వేం రోజులు చూస్తున్నావు అన్న?
నేను నిన్న
ఉమ్. ఇటు జొన్నగిరి ఏమన్నా అటు ఏమన్నా వెళ్ళారా కోళ్ళూరు కానీ?
జొన్నగిరి వెళ్ళాము, పారిపోయి వచ్చాం. పొలాల వాళ్ళు పోలీసులు కొడుతున్నారు.
ఎందుకని? ఆహా, పొలాలు వేసారు అప్పుడే.
వేసారు, కంది వేసారు.
ఆహా, కంది వేసారు. అంటే మొన్నటిదాకా అయితే బాగానే ఉందా?
అసలు అటు వెళ్తే రాయి లేదంటే రాయి దొరికినందాక వస్తాం మేము, అలాంటి ప్లేస్ అయ్యి.
ఆ, ఆ. అంటే ఎన్ని రోజులు ఎత్తారు అక్కడ మీరు?
అటు ట్రిప్పుకి వారం ఉంటాం, వెళ్ళి నెలలో వారం రోజులు ఉంటాం, ఏదో వస్తూ ఉంటాం.
ఆ, ఆ, ఆ. అదేలే. వారంలో ఒక్కటి కూడా దొరకలేదా?
పోలీసులు అడవుడి ఉందిగా, అందుకని అంతకుముందు ఎలక్షన్ హడావుడి, తర్వాత ఓట్లు లెక్కించేప్పుడు హడావుడి.
ఆ, ఆ, ఆ. ఉమ్.
అలా
అదేలే. ఇవన్నీ చెక్ చేయాల్సిందేనా?
తీసేస్తున్నా.
చేశాను. ఇక్కడ చెక్ చేసే వాళ్ళు ఉన్నారా?
ఇదిగో నాగరాజ
ఇక్కడేనా? ఆ. ఎంత రాయికి?
ఏం ఒక పాపం నాకైతే డబ్బులు తీసుకోవాలా, ఫ్రీగా చేశాడు.
ఆ. నీ కాడ తీసుకోకపోతే అందరి కాడ తీసుకోకపోతే మళ్ళీ ఉంటారు.
అన్న దగ్గర అంటే 5 రూపాయలు రాయగా చూపించిన చూపించుకుంటున్నాడు, లేకపోతే లేదు.
ఆ, ఆ. అంటే ఇవన్నీ ఇంటికి వెళ్ళేటప్పుడు చెక్ చేయించుకుంటారా?
పర్ఫెక్ట్గా.
లేదంటే మాకు ఇంటికాడ మిషన్ ఉంది, ఆ చెక్ చేసుకుంటాం, లేదంటే ఇదే ల్యాబ్కి వెళ్ళిపోతాం.
ఆ. ఉమ్. విజయవాడలో అక్కడ ఎంత అన్నా?
ఆడ మొత్తం 100 రాళ్ళు ఇచ్చంటే ఒక 7 రూపాయలు ఉంటుంది,
100 రాళ్ళకు 1000 రూపాయలా? అంటే రాయికి 10?
10 రూపాయలు ఉంటుంది.
ఒకవేళ కన్ఫామ్ అయితే
కన్ఫర్మ్ అయితే 200 సర్టిఫికేట్ ఇస్తాడు.
200. అంటే సర్టిఫికేట్ ఇస్తారా? ఆ. ఇంక వాళ్ళకే అమ్మాలా లేదా ఎక్కడైనా అమ్ముకోవచ్చా?
వాళ్ళ ఇష్టం, వాళ్ళు పిలుస్తారు బేరం వాళ్ళని, వాళ్ళ ఇష్టంలో పిలిపిస్తారులే, వాళ్ళకి ఉండాలిగా.
ఆ. అసలు నీకు ఇప్పుడు ఎన్నాళ్ళ నుంచి ఈ వజ్రాల వేటాన్ని కొనసాగిస్తున్నావు నువ్వు?
నేను దాదాపు 8 నెలలు ఉంది,
8 ఏళ్ళు ఎక్కడెక్కడికి వెళ్ళొచ్చావు?
అన్ని ఊర్లు తిరిగా.
అన్ని ఊర్లు ఏమేంటి?
కోలూరు వెళ్ళాను, పుట్లగూడెం వెళ్ళాను, పట్టాసిరికి వెళ్ళా, రావణపోట వెళ్ళా, జొన్నగిరి, అన్ని రూట్లు.
ఆ, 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 ఆ. ఒక్కడు కూడా దొరకలే నీకు అసలుకి. ఎన్ని పాయింట్లు వచ్చినాయి మినిమం లాస్ట్?
9-10 పాయింట్లు వచ్చేది రాయా.
అంతేనా? సరే, ఇప్పుడు 8 నెలలు ఎదుగుతున్నావు కదా, ఎవరికన్నా దొరికిందా నీతో పాటు వచ్చిన?
దొరికింది.
ఎంతమందికి?
నాతో పాడిన వాళ్ళకి ఒక ముగ్గురికి నలుగురు దొరికింది.
ముగ్గురికో నలుగురికో. ఎంత కమ్ముకున్నారు మినిమం వాళ్ళు?
ఒకటి 18 లక్షలు అమ్మారు, 2 తులాలు బంగారం ఇచ్చారు.
ఆ. ఎక్కడ జొన్నగిరా?
జొన్నగిరి,
ఆహా. మనం ఇప్పుడు ఎక్కడ ఒకవేళ వజ్రం దొరికితే ఎక్కడ అమ్ముకోవడం ఏమంటారు? జొన్నగిరా, విజయవాడ, గుంటూరా?
జొన్నగిరి పాటమే చాలా బెస్ట్, ఎందుకంటే వాళ్ళు కరెక్ట్ రేట్ వేసిస్తారు.
జొన్నగిరి ఏమంటారా? ఎందుకని? ఆహా.
ఒకవేళ ఇప్పుడు 18 లక్షలను ఎంత చెప్తారు కదా 2 చెవులు బంగారం అని జొన్నగిరిలో, అదే విజయవాడ అమ్మితే ఎంత ఇస్తారు?
బంగారం సార్ 10 లక్షలు అవుతాయేమో అంతే.
అంతేనా? అంత డిఫరెన్స్ ఉంటుందా? ఇప్పుడు ఒకవేళ మనకు వజ్రం దొరికి కన్ఫామ్ అయ్యి సర్టిఫికేట్ తీసుకున్నాం అనుకో, విజయవాడ కానీ గుంటూరులో కానీ, జొన్నగిరి వాళ్ళకి వాట్సాప్లో పంపిస్తే వస్తారా ఇటు?
వాళ్ళు తీసుకోవాలి కదా కమిషను. అసలు బొమ్మని కారు చేస్తారు ఎమ్మటి వాళ్ళే వస్తారు.
వాళ్ళే వస్తారు, మనం వెళ్ళాల్సిన అవసరం లేదు. ఆహా. ఏదైనా వజ్రం దొరకంలోనే 4-3 సార్లు కనుక్కొని అమ్ముకోవాలి, తొందరపడకూడదు.
కనుక్కోవాలి, కనుక్కొని అమ్ముకోవాలి. తొందరపడుకుంటే ఖాళీ.
ఏదైనా ల్యాబ్ టెస్టింగ్ చేయించుకొని సర్టిఫికేట్ తీసుకోవాలి.
అది ల్యాబ్ తీసుకొని సర్టిఫికేట్ తీసుకొని దాని ప్రకారం రేట్ వస్తుంది,
కొంతమంది ఏం చేస్తారంటే ఏదైనా ఇబ్బంది వస్తుంది అని తొందరగానే అమ్ముకుంటా ఉంటారు.
అమ్ముకుంటారు.
అంటే దాని విలువ అనేది కోల్పోతూ ఉంటుంది అంట కదా ఇంట్లో ఉంటే, అట్లా ఏముంటుందా?
ఇంట్లో అంటే కోల్పోయేది ఉండదు. కొన్ని 10 రూపాయల నోటు మీద పొట్లం కట్టి పెట్టుకుంటే దాని పవర్ ఎక్కడ పోవాలి.
ఆహా. ఎంతమంది వస్తున్నారు పెద్ద ఇక్కడ సుమారు?
ఇప్పుడు ప్రస్తుతంగా 30 మంది ఉంటారేమో.
బళ్ళు టాటా ఏసీలు బాగానే వేసుకు వచ్చారు జనాలు.
అన్నీ వచ్చేసింటారు.
అంటే ఈ కొండ మొత్తం చివరి దాకా ఎతుకుతున్నారు కదా.
మొత్తం ఈ కొండ మొత్తం ఒరిజినలే, అదృష్టంగా దొరుకుతుంది.
అదృష్టం ఉన్న దొరుకుతుంది అంతే.
అది లేవని మటుకు కాదు, ఉన్నాయి,
ఉన్నాయి. సరే ఓకే.
అదృష్టం వల్ల దొరుకుతున్నాయి.